అందరినీ ఆకట్టుకునే అలనాటి రామచంద్రుడు ఆగస్టు 2న విడుదల. కొత్త హీరో కృష్ణవంశీ.
అందరినీ ఆకట్టుకునే అలనాటి రామచంద్రుడు ఆగస్టు 2న విడుదల. కొత్త హీరో కృష్ణవంశీ. అలనాటి రామచంద్రుడు సినిమా యూనిట్ గురువారం విశాఖలో సందడి చేసింది. కృష్ణవంశీ, మోక్ష హీరో హీరోయిన్లుగా హైనివా క్రియేషన్స్ బ్యానర్పై హైమావతి శ్రీరామ్ జడపోలు నిర్మించి చిలుకూరి ఆకాష్ రెడ్డి దర్శకత్వం వహించిన అలనాటి రామచంద్రుడు మూవీ చిత్ర ప్రమోషన్లో భాగంగా విశాఖ వచ్చారు. ఇందులో భాగంగా డాబా గార్డెన్స్లో గల ఒక హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్లో హీరో, హీరోయిన్, డైరెక్టర్తో పాటు నటులు స్నేహ, వెంకటేష్ తదితరులు పాల్గొని మీడియాతో మాట్లాడారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మీరందరికీ ఇక్కడ వచ్చినందుకు thank you so much. పొద్దున్నే ఈరోజు వైజాగ్లో దిగిన తర్వాత సింహాచలం నరసింహస్వామి దర్శనం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మంచి పాజిటివ్ ఎనర్జీతో స్టార్ట్ అయింది ఈరోజు. వైజాగ్కి నాకు ఒక ప్రత్యేకంగా అనుబంధం ఉంది. యాక్చువల్లీ నా నట జీవితం ఇక్కడే స్టార్ట్ అయింది. మా సత్యనారాయణ సార్ గురుగారు, ఆయన ఇన్స్టిట్యూట్లోనే ఇక్కడ యాక్టింగ్ ట్రైనింగ్ స్టార్ట్ అయింది. సో అక్కడి నుంచి ఇక్కడ వరకు రావడం నాకు ఫీలింగ్ చాలా లక్కీ, చాలా అదృష్టం అనిపిస్తుంది. మా సినిమా అలనాటి రామచంద్రుడు ఆగస్ట్ 2 నాకు మొదటి సినిమా హీరోగా. మీ అందరికీ ఒక మంచి feel good clean cinema, family entertainer. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక లవ్ స్టోరీ అనేది ఖచ్చితంగా ఉంటుంది, అది చెప్పినా చెప్పకపోయినా మనకి. అలాగే మన సినిమాలో కూడా మన డైరెక్టర్ గారు చాలా మంచి కోర్ ఎమోషన్తో కథ రాశారు. ఒక ప్రతి అమ్మాయి జీవితంలో వాళ్ళ తండ్రి లాంటి ఒక అబ్బాయి కోరుకుంటుంది. సో ఆ పాయింట్ మీద చాలా బాగా తీశారు సారు. అందరూ ఖచ్చితంగా వెళ్ళి థియేటర్స్లో వెళ్ళి చూడండి. ఆగస్ట్ 2 రిలీజ్ మా cinema. Once again thank you so much.
అందరూ తెలుగు ప్రేక్షకులు, మీడియా మిత్రులు నమస్కారము. నేను మోక్ష. నేను తెలుగు అమ్మాయి కాదు, బెంగాలీ అమ్మాయి. కానీ స్టిల్ ఇప్పుడు actually I'm a Telugu girl. ఇప్పుడు కొంచెం కొంచెం తెలుగు నేర్చుకున్నాను, తెలుగు వస్తుంది, మాట్లాడడానికి ట్రై చేస్తున్నాను. ఎనీ మిస్టేక్స్ ఉంటే క్షమించండి. First of all, thank you so much everyone for this lovely warmth. From day before yesterday we started for this promotional tour of Alanati Ramachandrudu, మా మూవీ అలనాటి రామచంద్రుడు కోసం.
And it's unexpected. We know this Telugu audience is like the best of audience, the best of movie lovers in India now. And for Telugu industry has gone to the worldwide. It's equivalent to the Telugu industry is representing India in world. So it's because of the Telugu audience, Telugu media, and the Telugu industry, the biggest of stars and biggest of directors. So I'm very lucky. I'm very lucky. ఇది నా second Telugu movie. I started with Lucky Lakshman. I'm అదృష్టం, నా అదృష్టం ఫస్ట్ లక్ష్మణ్, ఇప్పుడు రామచంద్రుడు. <laughs> సో చాలా హ్యాపీ అండ్ పాజిటివ్ ఫీలింగ్గా ఉన్నాను ఇప్పుడు. ప్లీజ్, we are కొత్త యాక్టర్స్, కొత్త డైరెక్టర్స్, బట్ we have ఈ movie actually in my point of view ఇప్పుడు very simple, simple story, simple things are very difficult to make because to keep audience engaged for 2.5 hours on screen, it's very difficult without big stars, without big cast. So what we have, we have only honest, pure, honest compassion, generosity in the movie. Just only efforts, good, manchi effort.
ఉన్నాము. పొద్దున్నే సింహాచలానికి వెళ్ళేసి స్వామివారి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చాను. చాలా పాజిటివ్ ఫీలింగ్ ఉంది మొత్తం వైజాగ్ వచ్చిన తర్వాత. ఇకపోతే లైక్ మా సినిమా గురించి చెప్పాలంటే, సినిమా నేమ్ వచ్చేసి అలనాటి రామచంద్రుడు. ఈ సినిమా ప్రేమ కథ అండి, pure feel good love story. ఇందులో ఏంటంటే నార్మల్గా మనకి ఒక ప్రేమ గురించి చెప్తున్నాను. ఎలాంటి కథ అంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే ఒక అమ్మాయి ఇష్టపడ్డా ఒక అబ్బాయి ఇష్టపడినా అట్రాక్షన్, ఇన్ఫాచ్యుయేషన్ ఇలాంటివి ఉంటాయి, క్రష్ లాంటిది. సో ఇలాంటి టైప్ ఆఫ్ ఫీలింగ్ కాకుండా మన లోపల ఒక మనసులో ఒక చిన్న జెన్యునిటీ, హానెస్టీ ఉన్న ఒక అబ్బాయి కానీ ఒక అమ్మాయి కానీ ఉంటారు ఉండాలనుకునే తత్వంలో. సో అలాంటి అబ్బాయి కథే ఈ సినిమా కథ స్టోరీ అండి. మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. దయచేసి చూడండి, ఎందుకంటే ఇది ఆగస్ట్ 2 రోజు సినిమా రిలీజ్ అవుతుంది. ఎస్విసి దిల్ రాజు గారు రిలీజ్ చేస్తున్నారు ఎస్విసి బ్యానర్ నుంచి. Thank you.
Media మిత్రులందరికీ గుడ్ మార్నింగ్ అండి. Thank you వాళ్ళ మాకు ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేసి మాతో మాట్లాడటానికి వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా డైరెక్టర్ ఆకాష్ రెడ్డి గారు చాలా మంచి స్టోరీ రాశారు, అలనాటి రామచంద్రుడు అని. ప్రజెంట్ యూత్కి కూడా నచ్చేలాగా, అట్ the same time me family మెంబర్స్కి, ఎల్డర్స్కి కూడా నచ్చేలాగా చాలా బాగా రాశారు. అండ్ ఇందులో నేను ప్లే చేసిన క్యారెక్టర్ వచ్చేసి శ్రీశైలం అండి. అతను చాలా ఫన్నీ క్యారెక్టర్. నేను ప్లే చేస్తున్నప్పుడు కూడా చాలా ఎంజాయ్ చేశాను. అండ్ కృష్ణవంశీ మోక్షతో యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసాం షూటింగ్ ప్రాసెస్ అదంతా. సో మా మూవీ ఆగస్ట్ 2 వస్తుంది. సో మీరు తప్పకుండా వైజాగ్ ప్రేక్షకులందరూ ఆగస్ట్ 2 థియేటర్స్కి వెళ్ళి చూసి మా మూవీని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము. So yeah, thank you.